రైతుల నోట్లో మన్ను, రైతులకు దక్కాల్సిన సబ్సిడీ యూరియా ఎరువులు అక్రమంగా తరలిస్తున్న వైనం. గుంటూరు జిల్లా ఫిరంగిపురంలో మార్కెట్ యార్డులోని యూరియా గూడెంలో ఎవరికి తెలియకుండా రాత్రిపూట మరియు ఉదయం 6 గంటలకు వచ్చి షట్టర్లు తీసి అక్కడ యూరియా ఇచ్చు అధికారి టాటా ఏసీలు, ట్రాక్టర్లు, ఇతర వాహనాలను తీసుకొచ్చి ఎవరు లేని టైంలో షట్టర్లు తీసి యూరియా గోతాలను వేసుకుని బయటకు తరలించడం జరుగుతుంది. ఇదేమిటని అడిగిన ప్రజలకు ఒక యూరియా కట్ట కూడా ఇవ్వకుండా 10 రోజులు తెప్పించి ఇబ్బంది పెడుతున్న వైనం. ముడుపుల కోసం యూరియా గోతాలను బ్లాక్లో అమ్ముకుంటున్న బ్రహ్మనాయుడు. దీనిని ఏ అధికారి కూడా ఇదేమిటని ప్రశ్నించడం లేదు. ప్రజలు నీరు, ఆహారం లేకుండా పడిగాపులు కాస్తున్నా పట్టించుకోని వైనం. ఇప్పటికైనా పేద ప్రజలు అందాల్సిన ఎరువులు సక్రమంగా ఇవ్వాలని అధికారులు చర్య తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.
కదా జనం లేకుండా. ఇప్పుడు ఒక్కడికే వేసి ఇచ్చావు, అన్ని కట్టలకి ఎక్కిచ్చావు.
అవి పేర్లు ఏంటి అనుకున్నా? 6 పేర్లు,
ఎందుకు ఇస్తావు? అవునాయా, ఎందుకు తీసుకెళ్తావు అట్లా నువ్వు? ఎవరు వాళ్ళు తీసుకెళ్తారు.
6 పేర్లు వేసి పంపిమన్నారు అదే ఊరోళ్ళు. ఏం చేయమంటావు?
ఇవ్వకూడదు అట్లా, అట్లా ఇవ్వకూడదు, దానికి రూల్స్ ఉంటాయి. నీ ఇష్టం వచ్చినట్టు ఆరింటప్పుడు వచ్చి షట్టర్ లేపి ఎత్తే ఇస్తావా?
ఉంటేలే ఆరింటప్పుడు కాదుగా, వాళ్ళకి ఇయ్యాలి వాడు రైతు రాసుకున్నాడు, రాసుకోలే ఆయనకి ఇయ్యాలి.
ఎవరికి?
వాళ్ళు
రైతు రాసుకుంటే నిన్న ఇవ్వాలా? నువ్వు స్టాక్ పెట్టుకోకూడదు లోపల, ఇవ్వకూడదు.
వాడు ఇయ్యాలి వచ్చాడు, ఏం చేయమంటావు? హై హై
అర్థమైందా? నువ్వు రూల్స్ మాట్లాడితే ఏంది? ఇవ్వకూడదు, దానికి రూల్స్ ఉంటాయి.
రూల్స్ కాదా? ఇప్పుడు రైతు
మరి ఇవ్వకూడదు. నిన్న ఇచ్చినప్పుడు నిన్నే క్లోజ్ చేయాలా?
రమ్మన్న అంతవరకు అయిపోయింది.
నిన్నే క్లోజ్ చేయాలా? నువ్వు ఇవాళ దాకా ఎందుకు ఇచ్చావు? పొద్దున్న ఎందుకు ఇవ్వాలి? నువ్వు ఆరింటికి ఎందుకు తీయాలా?
6, 8 అయితే
8 అవుతుంది కాదు, ఆడ 8 అవలా, 8 అవుతుంది కాదు.
8 టైం అయితే మరి ఫోన్ చేశాడు, ఏం చేయాలా?
నువ్వు మాకు చెప్తావేంది నువ్వు మళ్ళీ?
ఇయ్యాలా లేదా వాళ్ళకి?
అవును, ఎందుకు ఆపుకుంటావు? నువ్వు స్టాక్ ఉంచాల్సిన పని ఏంది?
రేపు వస్తా అన్నాడు, ఏం చేయమంటావు?
ఎవరయ్యా అట్ట ఇవ్వకూడదయ్యా? నీకు రూల్స్ తెలుసా? మనోడిని అడుగు మరి, అతను అడుగు, ఇవ్వాలని చెప్పు, అదే ఇస్తున్నాడని చెప్పు,
అన్నా చెప్తే
అదే ఇస్తున్నానని చెప్పు, చెప్పు చెప్పు రమ్మన్నాడు, ఇంటా చెప్పు.
ఆయన చెబుతున్నాడు,
ఏం చెప్తాను అడుగు, చెప్పండి అడుగు.
నేనేం చెప్పట్లే కానీ ఇంటా చెప్పు. నేను కూడా అసలు అన్ని ఇవ్వాల్సిన పని ఏంది ఇప్పుడు?
ఏంది అన్ని కాదన్నా, బిల్లులు ప్రకారం ఇచ్చాను నేను.
అన్ని ఇవ్వాల్సిన పని ఏంది నువ్వు? ఆ బిల్లు ఇప్పుడు పొద్దున్నే ఎవరు లేరు కదా, రాత్రి బిల్లు ఇవ్వాలి ఎందుకు ఇచ్చావు నువ్వు?
రాత్రి బిల్లు కాదన్నా, ఏ
నువ్వు చెప్పావు ఇప్పుడు నాకు రాత్రి అంత పొద్దున్నే తీయాల్సిన పని లేదు కదా నీకు, ఇంత ఉదయం పొద్దున్నే నువ్వు తీయాల్సిన పని లేదు కదా.
ఎక్కడ చూసుకున్నారు
డైలీ చేస్తానన్న పొద్దున్న, ఇయ్యాలి కాదు నేను.
ఎవరు లేదు, నిన్న తీలా, నేను వచ్చా నేను.
ఎప్పుడు?
అంత ఉదయం తీసి నువ్వు పంపించాల్సిన పని ఏంది?
నిన్న వాళ్ళు చేశారుగా.
పొద్దున్నే జనం వచ్చినప్పుడు నలుగురితో కలిపి బిల్లులు తీసుకొని నలుగురితో ఇవ్వాలా? నువ్వు రాత్రి తీసుకున్న బిల్లులు పొద్దున ఇవ్వటం, లేకపోతే నీకు ఇష్టం వచ్చినప్పుడు ఓపెన్ చేసి జనానికి ఇవ్వటం, ఇది నీకు కరెక్ట్ అయింది కాదు కదా.
ఇక్కడే ఉన్నా. పొద్దున్నే పొద్దున్నే కట్టలెత్తుతున్నాడు, కట్టలెత్తుతున్నాడు. ఏమండి, ఏ ఊరు నుంచి వచ్చారండి?
కండ్రిగ నుంచి.
కండ్రక్ నుంచి. ఏంది వెళ్ళిపోతున్నారు ఏంది ఇప్పుడు?
యూరియా కట్ట లేకపోతే వెళ్తున్నాం.
ఉన్నాయి కదా లోపల, ఒక కట్ట కూడా లేవు, యూరియా కట్ట.
లేవు, ఒక కట్ట కూడా లేదు.
అయితే పొద్దున్నే ఉదయం పూట ఒక ఆటోకేసి పంపించారు సార్. ఇప్పుడు
ఇప్పుడు చూస్తే కట్ట కూడా లేదు.
కట్ట కూడా లేదు. ఓకే అండి, thank you.
Sir నమస్తే అండి, మాది FIRangipuram మండలం కండ్రే గ్రామం, రేపూడి యార్డ్లో ఉన్నామండి. గత 3 రోజుల నుంచి యూరియా కోసం రైతులు ఎంత పాట్లు పడుతున్నారో రాష్ట్ర ప్రజానికి మొత్తానికి తెలుసు. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్క చోట మీకు అందుబాటులోని యూరియా ఉందంటున్నారు. ఉంది కాదంటలా, కానీ ఎటు వెళ్తుంది మరి ఆ యూరియా అనేది? గత 3 రోజులు ఇదే పరిస్థితి. 3 రోజులు బట్టి మేము వస్తానే ఉన్నాం. మాకన్నా వారం 10 రోజులు బట్టి తిరుగుతూనే ఉన్నారు ప్రజలు కూడా. ఉదయం 6 కాడి నుంచి ఇక్కడ నిలబడ్డాము. జిరాక్సులు తీసుకున్నారు, నంబర్లు వేసుకున్నారు. ఇంతవరకు అక్కడ ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో సిబ్బంది ఇంతవరకు రాలేదండి. ఇందాక ఉదయం 11ంటప్పుడు ఫోన్ 10ంటప్పుడు ఫోన్ చేస్తే, ఏమండి 10ంటప్పుడు ఫోన్ చేస్తే, 10 గంటలప్పుడు ఫోన్ చేస్తే బ్యాంకులో ఉన్నా అన్నాడు. 10:30 దాకా ఉన్నాము. ఎవరో ఒక అతను వచ్చాడు, ముఠామేస్త్రి వచ్చాడు, తీసుకున్నాడు, నంబర్లు వేసుకున్నాడు, బాగానే ఉంది. ఇప్పుడు 12 అవుతుంది, ఇంతవరకు సిబ్బంది రాలేదు. అడిగితే చలానా తీయడానికి వెళ్ళాడు, రాలేదని చెప్తున్నారు. ఉదయం 6 గంటల నుంచి 12 దాకా రైతులు ఉన్నారు ఇక్కడే. ఈ రోజుకి ఇంతవరకు ఒక కట్ట ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అని అడిగితే కట్టలోనే అందుబాటులోనే ఉన్నాయి, మరి ఎటు వెళ్తున్నాయో తెలియట్లేదు.
బ్లాక్లో అమ్ముకుంటున్నారా?
ఏం అమ్ముకోవట్లేదని చెప్తున్నారు. మరి ఎక్కడుండే కట్టలు? ఎక్కడ ఒక్క కొట్లో లేవు. బయట కొట్టలేదని ఒక కట్ట ఉంటే అది 400, 270 రూపాయలు కట్ట 400 కడుతున్నారండి. 400 ఏదన్నా కొట్లో ఉందంటే వెళ్తే మళ్ళీ దానికి నానో యూరియా అని చెప్పేసి ఏదో ఒకటి అంటగడుతున్నారు.
చూసావా? పట్టావా?
అన్న ఎంఆర్ఓ ఫోన్ చేయన్న.
10:26.